నారాయణపూర్ జిల్లా ఆబూస్మాట్ అటవీ ప్రాంతంలోని దనంది కుర్రివ్యాంల మధ్య మంగళవారం జరిగిన భారీ ఎన్కౌంటర్లో పదకొండు మంది మావోయిస్టులు మృతి చెందారు. మోస్ట్ వాంటెడ్ మావోయిస్టుల వేట ఆపరేషన్లో పద్నాలుగు వందల మంది పోలీస్ బలగాలు, కేంద్ర మిలిటరీ పాల్గొన్నారు. నారాయణపూర్, కాంకేర్, బస్తర్ జిల్లాలో ఎన్కౌంటర్ల పరంపర కొనసాగుతుంది విదితమే. మంగళవారం నాటి ఎన్కౌంటర్తో దండకారణ్యంలో నూట తొంభై ఒకటి మంది మరణించారు. ఛత్తీస్గఢ్లోని బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వాల పోలీసు బలగాలు రెండూ కలిసి జాయింట్ ఆపరేషన్ నిర్వహిస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికల సమయంలోనూ అమిత్ షా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరిగిన పలు ఎన్నికల ప్రచారంలో మేము మళ్లీ అధికారంలోకి వస్తే ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని మావోయిస్టు పార్టీ రహిత రాష్ట్రంగా ఏర్పాటు చేస్తామని ప్రకటించింది విదితమే. ఈ నేపథ్యంలో ఎన్కౌంటర్ల పరంపర మరింత వేగం అందుకుంది. గడిచిన వారం రోజుల క్రితం సమాచారం అందుకున్న మిలిటరీ బలగాలు పద్నాలుగు వందల మంది దండకారణ్యంలో చూచుకుపోయి పదకొండు మందిని కాల్పుల్లో మట్టు పెట్టారు. మావోయిస్టు పార్టీకి ఇది మరో ఎదురు దెబ్బగా భావిస్తున్నారు. నారాయణపూర్ జిల్లాలోని ఆబూస్మార్ ప్రాంతంలో వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టు పార్టీ తీవ్రంగా కలవరపడుతుంది. ఖగార్ వ్యతిరేక పోరాటానికి మద్దతు ఇవ్వాల్సిందిగా, బూటకపు ఎన్కౌంటర్లు ఆపాల్సిందిగా ఆ పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేపడుతుంది. ఈ నేపథ్యంలో కేంద్ర పోలీసులు మాత్రం ఎన్కౌంటర్లను మరింత రెట్టింపు చేస్తున్నారు. మృతుల్లో ఎక్కువ శాతం ఆదివాసులు ఉన్నట్లు హక్కుల సంఘాల నాయకులు ఆరోపిస్తుంది విదితమే. ఇక మంగళవారం మధ్యాహ్నం జరిగిన ఎన్కౌంటర్లో దనంది కొర్రవాయి ప్రాంత ఎన్కౌంటర్ కు సంబంధించి మరింత సమాచారం రావాల్సి ఉందని అంటున్నారు. ఈ సంఖ్య పెరిగే అవకాశం కూడా లేకపోలేదు. దండకారణ్యం నుండి పోలీసు బలగాలు తిరుగు ప్రయాణంలో సైతం కాల్పులు చోటు చేసుకుంటున్నాయి. దీంతో మరణించే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగింది. మంగళవారం నాటికి ఇటీవల కాలం నాటి ఎన్కౌంటర్ల మృతుల సంఖ్య నూట తొంభై ఒకటికి చేరింది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.